Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ లేకపోతే మనం లేము. తల్లిని ఎంతో ఏడిపించి మనం పుట్టాము. అయినా సరే పుట్టగానే మనం నవ్వితే పొంగిపోద్ది. తను పడ్డ కష్టం అంతా మర్చిపోద్ది. మొదటిసారి అమ్మ అని పిలిస్తే కరిగిపోద్ది. తల్లి శరీరాన్ని చూడటానికి బేబీలు క్యూట్గా ఉంటారు, కానీ తల్లి శరీరాన్ని నాశనం చేస్తారు. అంతకు ముందులా స్ట్రాంగ్గా ఉండలేరు. తల్లి ఒక్క డెలివరీతో మొత్తం డెలికేట్ అయిపోతుంది. మళ్ళీ రికవర్ అంటే చాలా కష్టం. ఒక పులి తన పిల్లల్ని పెంచడానికి ఎన్ని కష్టాలు పడుతుందో వీడియోలో చూసాం మనము. పిల్లల్ని ఒక చోట పెట్టి ఫుడ్ తేడానికి అడవికి పోతే ఏ నక్కలు వచ్చి పిల్లల్ని తినేస్తాయో, గద్దలు వచ్చి ఎత్తుకుపోతాయో తెలీదు. అనుక్షణం ఎలర్ట్గా ఉండాలి. పిల్లల్ని పెంచాలంటే మన తల్లి కూడా ఒక పులే. నిన్నగాక మొన్న వచ్చిన పెళ్ళిళ్ళు ఎన్నో లక్షల సంవత్సరాల నుంచి తల్లులే పిల్లల్ని పెంచుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ, మొగుడు ఎలాంటోడైనా ఉన్నా లేకపోయినా మనం చూసేది తల్లే. తల్లి లేని పిల్లల్ని అడగండి, వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారో. సంపాదించినా సంపాదించకపోయినా పిల్లలు కడుపు నిండితే కానీ ఏ తల్లి పడుకోదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.